కార్తీక్ బెడ్ మీద నుండి లెగిచి అటు ఇటు నడుస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. కార్తీక్, నువ్వు ఇలా నడవటం చూసి నాకు చాలా ఆనందంగా ఉందిరా. ఇప్పుడు దాకా నువ్వు బెడ్ మీద ఉండటం చూసి నాకు చాలా బాధగా అనిపించేది. కానీ ఇప్పుడు నువ్వు లెగిసి నడుస్తున్నావు, నాకు ఇంకా ఇంకేం కావాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దీప కూడా కార్తీక్ అలా నడవటం చూసి చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ వాళ్ళ అమ్మ అయితే ఈరోజు హాస్పిటల్కి వెళ్ళాలి కదరా, సమయానికి నాన్న కూడా లేడు, ఇప్పుడు నిన్ను ఎవరు తీసుకుని వెళ్తారు, జ్యోత్స్నని పిలవమంటావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే అదేమీ వద్దులే అమ్మ, నాకు కూడా కొంచెం ఫ్రీగా ఉంటుంది, నేనే ఒక్కడనే వెళ్ళి వస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ అయితే సరే నీ ఇష్టం రా, నీకు నచ్చినట్లే చెయ్యి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ అయితే సరేనమ్మా, నేను అటు ఇటు కొంచెం నడుస్తాను, నాకు ఫ్రీ అవుతుందేమో చూసుకుంటాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ అలా అటు ఇటు నడుస్తూ ఉంటాడు. అది చూసిన వాళ్ళ అమ్మ దీప అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. అమ్మయ్య, కార్తీక్ బాబు ఇంకా అటు ఇటు ఫ్రీగానే నడుస్తున్నారు, ఇక అతను కోలుకున్నట్టే అని చెప్పేసి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ కూడా అలా నడవటం చూసి అమ్మయ్య నా కొడుకు ఇంకా కోలుకున్నాడు, నాకు అదే చాలు, ఇప్పటిదాకా ఎంతో బెంగ పెట్టుకొని ఉన్నాను కానీ ఇప్పుడు నడవటం చూసి నాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దీప అయితే కార్తీక్ బాబు అయితే బాగానే ఉన్నారు, తను బాగానే సర్దుకున్నారు, కానీ ఇప్పుడు కాశీ స్వప్నాల విషయం ఎంతవరకు వెళ్ళిందో ఏమో, వాళ్ళు ఎలా ఉన్నారో ఏమో, ఏమవుతుందో ఏమో వాళ్ళ ప్రేమ కదా అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ పడుతూ అలా ఆలోచించుకుంటూ అయితే అక్కడ ఉండిపోతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.